ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలన్నీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మిత్రపక్షాలే. పదే పదే ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడుతూ వస్తున్న మాట, కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడిన మాట గడిచిన ఎన్నికల్లో. బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భారతీయ జనతా పార్టీ అంటే బాబు, జగన్, పవన్, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మిత్రపక్ష పార్టీలే లాంటి విమర్శ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బీజేపీ వ్యతిరేక రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్ల అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి అనధికార మిత్రుడిగానే కొనసాగారు అనేది దేశ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతోంది. అదే సమయంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, జనసేన భారతీయ జనతా పార్టీతో కలిసి అక్కడ ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నాయి. కేంద్రంలో కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకుని ఉన్నాయి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆ ప్రభుత్వం పైన, ఆ ప్రభుత్వం తప్పిదాలపైన ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం తెలుగుదేశం పార్టీని మాత్రమే ఎందుకు చూస్తోంది, ఎన్డీఏగా ఎందుకు చూడట్లేదు, భారతీయ జనతా పార్టీ పైన ఎందుకు విమర్శలు చేయట్లేదు, భారతీయ జనతా పార్టీతో ఇంకేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధాలు ఉన్నాయా అనే చర్చ ఉంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వంలో కూడా మనం పొత్తులో ఉన్నప్పటికీ, మనం అఫీషియల్గా భారతీయ జనతా పార్టీ పార్ట్నర్స్ అయినప్పటికీ భారతీయ జనతా పార్టీకి మన మీద కంటే జగన్ మీదే ప్రేమ ఎక్కువ ఉంది అని లోపల చర్చించుకునే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఉన్నారు. ఈవెన్ జనసేన పార్టీకి కూడా భారతీయ జనతా పార్టీ అటు జగన్మోహన్ రెడ్డితో కూడా లైజన్ మెయింటైన్ చేస్తుంది ఇలాంటి అనుమానం ఉంది. ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా ఆఫ్ the record మాట్లాడుతూ ఉంటారు, మా నాయకులందరికీ జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పటికీ చాలా ప్రేమ ఇష్టం ఉంది అని. సో ఒక వ్యక్తిగా ఒక నాయకుడిపైన ఇంకొకరికి అభిమానమో ప్రేమ ఉండడం తప్పులేదు, కానీ ఒక పార్టీగా సిద్ధాంతాలుగా విధానాలుగా ఏ పార్టీకి సంబంధించిన విధానాలు ఆ పార్టీకి ఉండాలి. తాము ఒక సెక్యులర్ పార్టీ అని చెప్పుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి ప్రచారాన్ని ఖండించాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి ప్రచారం జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. భారతీయ జనతా పార్టీతో పాటు ఏ రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకొని మేము ఎన్నికలకు వెళ్ళమనేది స్పష్టమైన రాజకీయ విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అటువంటప్పుడు భారతీయ జనతా పార్టీ పట్ల మెతక వైఖరితో, భారతీయ జనతా పార్టీ పట్ల ఓ సాఫ్ట్ కార్నర్ను చూపించాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకుంది, ఏం అవసరం ఉంది? పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉన్న ఒక పెద్ద విమర్శ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనను తాను ఐసోలేట్ చేసుకుని రాజకీయాలు చేస్తుంది, నలుగురు పార్టీలతో కలిసి నడిచే నేచర్ ఆ పార్టీకి లేకుండా ఉంది. ఈ దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే, లేకపోతే ఆ పార్టీతో ఫ్రెండ్లీ పార్టీ ఏదైనా ఉందా అంటే ఏమీ లేదని చెప్పే పరిస్థితే ఉంది. ఇంకో పార్టీతో అటువంటి రిలేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెయింటైన్ చేయట్లేదు. వ్యక్తులతో రిలేషన్స్ ఉండడం వేరు, పార్టీలతో భావ సారూప్యత ఉండడం వేరు. అటువంటి భావ సారూప్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలోని ఏ రాజకీయ పార్టీతో చూపించట్లేదు. అందుకోసమే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో గొంతు కలిపే రాజకీయ పార్టీలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడిందని సమర్థిస్తూ ఆ పార్టీతో కలిసి పోరాడదాం, ఆ పార్టీతో కలిసి పనిచేద్దాం అనే రాజకీయ పార్టీలు లేవు. అలాంటి రాజకీయ పార్టీలని కూడగట్టాలనే ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు. భారతీయ జనతా పార్టీ, వైసీపీ ఇంకా కలిసే ఉన్నాయో లేకపోతే వాళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే ప్రచారం ఎక్కువగా జరగడం, ఆ ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితిలోకి రావడం వైసీపీకి ఇబ్బంది, వైసీపీకి నష్టం కలిగిస్తుంది. వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంకు, వైసీపీకి ఉన్న కోర్ ఓట్ బ్యాంక్ అంతా కూడా యాంటీ బీజేపీ ఓట్ బ్యాంక్. అటువంటి యాంటీ బీజేపీ ఓట్ బ్యాంకుకు సంబంధించిన వాళ్ళంతా భారతీయ జనతా పార్టీతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో వైసీపీ కలిసి ఉండడాన్ని ఇష్టపడట్లేదు. ఇటువంటి ప్రచారాన్ని వైసీపీ అక్కడ ఖండించట్లేదు. అలా ఖండించకపోయినప్పటికీ మేము భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకం, మేము దక్షిణ భారతదేశానికి సంబంధించిన ప్రజల ప్రయోజనాల కోసం పనిచేస్తాం, మేము ఈ ప్రాంత ప్రయోజనాలకు నష్టం కలిగితే చూస్తూ ఊరుకోం అని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఉంది. ఆ ఒక్క అవకాశం, ఆ ఒక్క ఛాన్స్ ఏంటి అంటే తమిళనాడులో స్టాలిన్ ఏర్పాటు చేసే ఆల్ పార్టీ మీటింగ్కి వెళ్ళడం. తమిళనాడులో స్టాలిన్ నేతృత్వంలో జరిగే ఈ ఆల్ పార్టీ మీటింగ్కి వెళ్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పైన ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయం మా ప్రాంతానికి, దక్షిణ భారతదేశానికి నష్టం కలిగిస్తుంటే దానిపైన పోరాటంలో వెనకడుగు వేయం, మేమెవరికి భయపడం, మేమెవరికి రహస్యమిత్రులం కాదు, మేమెవరితో రహస్యంగా స్నేహం చేయట్లేదు అని చెప్పుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డికి దొరికినట్లు అవుతుంది. 22వ తారీఖు జరిగే ఆ మీటింగ్కు జగన్మోహన్ రెడ్డి అటెండ్ అవ్వడం అనేది రాజకీయంగా ఆయనకి చాలా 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 అవసరం. ఆ అవసరాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తున్నారో లేదో తెలియదు, కానీ ఈ ఆల్ పార్టీ మీటింగ్కి వెళ్ళడం ద్వారా తాను ఈ ప్రాంత ప్రయోజనాల కోసం, ఈ ప్రాంతానికి నష్టం జరిగితే ఎవరితోటైనా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఒక ఇండికేషన్ ఇచ్చినట్లు అవుతుంది. భారతీయ జనతా పార్టీ అంటే బాబు, జగన్, పవన్ కాదు, దాంట్లో జే లేదు, జగన్ లేడు అని చెప్పుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. పైగా కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పటికీ శత్రుత్వాన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్న కాంగ్రెస్ పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల పాలిట విలన్గా చూస్తూ వస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి స్టాలిన్ దగ్గరికి వెళ్ళడం, ఈ మీటింగ్కి అటెండ్ అవ్వడం పెద్ద ఇబ్బంది కూడా కాదు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజ్ చేస్తున్న మీటింగ్ కాదు, స్టాలిన్ ఆర్గనైజ్ చేస్తున్న మీటింగ్.
నేను ఇంతకుముందు వీడియోలో స్టార్టింగ్ చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డికి భావ సారూప్యత ఉన్న పార్టీలు, ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసే పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమర్థించే ఇతర రాజకీయ పార్టీలు దేశంలో లేవు అని చెప్పారు. ఉన్నాయని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే అందులో మొదటి పార్టీగా స్టాలిన్ పార్టీ డిఎంకే ఉంటుంది. ఎందుకంటే డిఎంకే కాస్త లైజన్ మెయింటైన్ చేస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డితో. జగన్మోహన్ రెడ్డి ఆయన డిఎంకేతో లైజన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ డిఎంకే అయితే డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో లైజన్ మెయింటైన్ చేయాలని కోరుకుంటుంది, మెయింటైన్ చేస్తుంది. కాబట్టి ఆ మీటింగ్కి వెళ్ళడం ద్వారా జగన్మోహన్ రెడ్డి కాస్త మిగతా రాజకీయ పార్టీలకు దగ్గర అవుతారు. నాలుగు పార్టీలతో కలిసి ఫైట్ చేసే నేచర్లోకి పార్టీని తీసుకెళ్ళగలుగుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపొద్దున కష్టం వచ్చినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఇబ్బంది వచ్చినా మిగతా రాజకీయ పార్టీలు కూడా కలిసి మాట్లాడే పరిస్థితి ఉంటుంది. తాను భారతీయ జనతా పార్టీ మనిషిని కాదు అని చెప్పుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి 22 ఆ మీటింగ్కి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఆయన అక్కడ అటెండ్ అవుతే కీలకమైన విషయం అవుతుంది. ఆయన అక్కడ అటెండ్ అవ్వకపోతే అది ఇబ్బంది కలిగించే పరిణామంగా మారబోతోంది. కాబట్టి జగన్కి చెన్నైలో స్టాలిన్ పెట్టిన మీటింగు ఓ ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుంది. సో ఆ ఛాన్స్ని జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకుంటారా లేదా చూడాలి.